నేనైతే ఈరోజు వచ్చుకొని ఈ ఓన్లీ పైనాపిల్ మోయడానికి అయితే దొరికింది. ఇదా ఇదే తోట. ఎవరైనా చూడిపోతే చూడండి. ఇవి ఇది ఇంకా పండలేదు, ఇక్కడ ఇలా పండలేదు. పండిపోనివి అయితే మొత్తం తీస్తాము. కాయలు మొత్తం ఏరేసిన తర్వాత ఎవరి దానిది అయితే ఇలా మోసుకుంటూ తెచ్చుకోవాలి. ఇక్కడ కొద్ది కష్టం, జూబైపోయింది దారి, గజ్జి పడిపోయిందా? ఓకే, నీ గజ్జి నీకు ఇచ్చేస్తా బావా. అదే ఓకే గో. మంచి కాయలు పెద్దవి అంటారు మీవి. ఇవి కొండ నుంచి తెచ్చుకున్న పైనాపిల్స్. ప్రతి వారం అయితే కొండ నుంచి తెచ్చేసుకొని ఇంట్లో ఉంచుకొని తర్వాత మార్కెట్కి వెళ్ళి సేల్ చేస్తూ ఉంటాము. ఈ వారం కూడా ఈ పైనాపిల్స్ని మార్కెట్ తీసుకెళ్ళుకొని సేల్ చేసేయడమే. కానీ అందులో ఒక పైనాపిల్స్ అయితే గీసుకొని పైనాపిల్స్ జ్యూస్ చేద్దాం అనుకుని ట్రై చేస్తున్నాము. యాక్చువల్గా బయట పైనాపిల్స్ జ్యూస్ తీసుకుంటే ఒక గ్లాస్ వచ్చుకొని అరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు ఉంటుంది. కానీ ఇంట్లోనే మిక్సర్ ఉండడం వల్ల అయితే ఈ జ్యూస్ చేసుకుందాం అనుకుని అయితే ఒకటి గీక్కొని ట్రై చేస్తున్నాము. ఇది ఈ పనసకాయ అయితే గీసేసుకొని అయితే ఇప్పుడు పైనాపిల్ జ్యూస్ అయితే చేస్తున్నాము. ఆల్రెడీ నైట్ అయితే ఒక బాటిల్లో అయితే ఫ్రిడ్జ్లో పెట్టినాను వాటరు. ఆ వాటర్ మొత్తం ఐస్ గడ్డ అయిపోయింది. ఆ ఐస్ గడ్డ ఆధారంగానైతే మేము చేస్తున్నాము. ముందైతే ఈ పైనాపిల్ అయితే కోసేస్తున్నా. ఇవి ఉన్నాయి కదా ఈ చిన్న చిన్న ముళ్ళు, ఈ చిన్న చిన్న ముళ్ళు కూడా లేనట్టుగా అయితే మొత్తం కోసేయాలి. ఈ విధంగా వచ్చేటట్టుగా అలా కోస్తేనే బాగుంటుంది. ఇది కట్ చేసిన పైనాపిల్స్ ఇవి మొత్తం మిక్సర్లో వేసుకొని ఆడించడమే. పైనాపిల్ జ్యూస్ చేయడానికైతే కావాల్సిన పరికరాలు అయితే రెడీ చేసి రెడీ చేస్తాము. ఇది మిక్సరు, తర్వాత పైనాపిల్ కోస్తాం కదా, అలాగే పాలు, ఇది పంచదార డొక్కు. పంచదార అందులో ఉంచుకున్నాము. అది తర్వాత ఇప్పుడు ఐస్ గడ్డ కావాలి కదా, ఈ ఫ్రిడ్జ్లో అయితే ఉంచుకున్నాము.
నిన్న రాత్రి వాటర్ పెట్టుకుని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. ఇది చూడండి, మొత్తం గడ్డ కట్టేసింది. ఇప్పుడు ఇది కోసేసుకొని ఈ ఐస్తోనే అయితే మేము పైనాపిల్ జ్యూస్ అయితే చేస్తున్నాము. ముందైతే ఈ బాటిల్లో ఉన్న ఐస్ గడ్డ ఒక దగ్గర తీసేస్తాము. ఇప్పుడు కొద్దిగా ఇక్కడ వాటర్ ఉంది, కానీ ఇవి మొత్తం బయట మొత్తం గడ్డ కట్టేసింది చూసారా. ఇప్పుడు ఈ గడ్డ కట్టిందే బట్టలు కొడతాం. మేము బట్టలు కొట్టడం చాలా కష్టం అయిపోతుంది. అదే జ్యూస్ షాప్లో వాళ్ళైతే చాలా సింపుల్గా బట్టలు కొడతారు. ఇక్కడ వాటర్ కొద్దిగా ఉండేది, ఇవి కాకుండా ఇదైతే చాలా సూపర్గా ఉంది. ముందుగా అయితే ఇవి చూసారా, ఇవి వేసేస్తున్నాను.
ఇంకా.
ఐస్ గడ్డలు వేసిన తర్వాత పైనాపిల్స్ అయితే ఇలా వేసేస్తున్నాము. తర్వాత పాలు కొద్దిగా వేస్తున్నాము. మనం ఎంత సరిపోద్ది అనుకుంటామో అంతే పంచదార వేసుకోవాలి. ఇవి తెచ్చుకున్న పైనాపిల్స్ అయితే ఇదిగో ఇందులో వేస్తాను. పైనాపిల్స్ అలాగే ఐస్ గడ్డలు అలాగే ఇంకా పంచదార పాలు వేస్తాను. ఇది వేసిన తర్వాత ఇది మిక్స్ చేసేయడమే.
ఇలా ఒక్క నిమిషం పెడితే సరిపోద్ది, అయిపోయినట్టే. జల్లెడతో అయితే వేస్తున్నాము. జల్లెడతో వస్తే పైనాపిల్స్ మొత్తము పైన ఉండిపోతుంది కదా, అందుకే. మొత్తానికైతే ఈ బౌల్లో వేసుకొని అయితే రెడీ చేస్తాము. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ఒక లోట్లో అయితే వేసుకొని ఈ విధంగా పైనాపిల్ జ్యూస్ ఫ్రీగా ఎంతమంది తాగినారో కామెంట్ చేయండి. మేమైతే ఒక రూపాయి ఖర్చు లేకుండా అయితే పైనాపిల్ జ్యూస్ చేసుకున్నాము ఇంట్లోనే.